బయటకు వచ్చి నేను అక్కడ నుంచుని అప్పటికి నిజంగా బయటలన్నీ తీసేస్తే అదేదో మనం వాళ్ళకి శత్రువులుగా అయిపోతాం అని వదిలేసాం, మనకెందుకు కానీ అని.
హ్మ్. అవును. అంటారు. అవును. హ్మ్. అదే.
కానీ అసలు వాళ్ళు చూస్తుంటే ఒక్కొక్కళ్ళు ఏందండి ఎవడు పట్టించుకోరు ఏంటండి మమ్మల్ని.
హ్మ్.
ఇంకోటి అన్నిటికంటే దరిద్రం ఏంటంటే కమ్యూనికేషన్ చాలా ముఖ్యం ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు బండ్లు పంపించలేకపోతున్నావు కదా, ఏది నువ్వు ఆ లోపలికి వెళ్ళలేకపోతున్నావు, పోనీ మైక్ అనౌన్స్మెంట్ చేయించలేకపోయావు.
హ్మ్. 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 అవును. ఎళ్ళలేకపోతుంది. హ్మ్.
సెల్ ఫోన్ సిగ్నల్స్ ఏంటి ప్రాబ్లం అంటే ఆ ఏరియాలో ఎట్లా పనిచేస్తుంటావు?
హ్మ్.
సెల్ ఫోన్ సిగ్నల్స్ అన్నీ అట్లాగే ఉంటాయా?
హ్మ్. హ్మ్.
మొబైల్ టవర్స్ తెచ్చుకోలేమా గబక్కన?
హ్మ్.
తెచ్చేస్తే సిగ్నల్ ఉంటే పబ్లిక్కి టెన్షన్ ఉండదు. నువ్వు కమ్యూనికేట్ ఒక వాట్సాప్ మెసేజ్ పెడతావు, లేదా ఒక ఫోన్ మెసేజ్ అందరికి కలిపేసి సామూహికంగా ఇస్తావు.
హ్మ్. హ్మ్.
ఇదిగో నీ ఏరియాలో ప్రకాష్ నగర్లో ఎనిమిది అడుగులు ఉంది, ఉడా కాలనీలో ఆరు అడుగులు ఉంది, మీకు ఆహారం పొట్లం ఇటుకొస్తుంది, మీరు ఆ ఏరియాలో తీసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇది రావాలంటే నీ ఫోన్ పనిచేయాలి.
హ్మ్.
సరే, కరెంట్ లేకపోవడం వల్ల ఫోన్ రెండో రోజుకి పని చేయలేదంటే ఒప్పుకుందా.
హ్మ్.
చాలామంది వాళ్ళు తెలివైన వాళ్ళు ఏం చేశారంటే రెండు మూడు ఫోన్లు ఉంటున్నాయి కదా ఇప్పుడు, రెండు ఫోన్లని స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుని ఒక ఫోన్ వాడతా అట్లా జాగ్రత్త చేసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఆ అలాంటి వాళ్ళకున్న ఐడియాలో పదో వంతు మనకుంటే
పైగా సీఎం తిరుగుతున్నప్పుడు బీఎస్ఎన్ఎల్ తప్ప వేరేదేం పని చేయదేమో, జామర్స్ ఆన్‌లో ఉంటాయి కదా!
ఆయన వరకే కదా అసలు లేదు.
ఆయన సరౌండింగ్ అంతా.
ఆ ఏరియా మొత్తం ఎక్కడా లేదు.
హుహు. హ్మ్.
ఆ ఏరియాలో ఎక్కడా కూడా ఏంటంటే నా డౌట్ ఏంటంటే నా డౌటే కావాలని చెప్పి ఆపేశారేమో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎవడికాడు తన ఇంటి ముందుది తనకి తిండి దొరకలేదని సోషల్ మీడియాలో పోస్టులు పెడతారు కదా, కొన్ని లక్షలు వచ్చి ఉండే ఆ పోస్టులు పెట్టి.
హ్మ్. హ్మ్. ఒక వీడియో పెట్టుకోవడం. హ్మ్.